J P nine news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ పట్టణ కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షులు మొహమ్మద్ అఫ్రోజ్ ను బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఏకగ్రీవంగా ఎన్నుకున్న సందర్భంగా పట్టణ అధ్యక్షులు మహమ్మద్ అఫ్రోజ్ మీడియాతో మాట్లాడుతూ, నాపై నమ్మకంతో నాకు సహకరించిన బీఆర్ఎస్ పార్టీ మండల నాయకులకు, కార్యకర్తలకు, రాష్ట్ర జిల్లా నాయకులకు, భువనగిరి మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. నాపై నమ్మకం ఉంచి వలిగొండ టౌన్ అధ్యక్షులుగా నన్ను ఎన్నుకున్నందుకు నా వంతు సాయశక్తులా కృషి చేస్తానని, ఈ నెల పదమూడున జరిగే భువనగిరి పార్లమెంట్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి క్యామ మల్లేష్ ను భారీ మెజారిటీతో గెలిపించడానికి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలతో కలిసి ప్రతి ఇంటింటికి తిరుగుతూ గెలుపు కోసం కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలోని ఎస్సీసెల్ మండల అధ్యక్షులు ఎడవెల్లి శాంతికుమార్, యూత్ అధ్యక్షులు మోతే సాంబా, మాజీ గ్రంథాలయ చైర్మన్ పబ్బా వెంకటరమణ, మాజీ మార్కెట్ డైరెక్టర్ పోలిపాక సత్యనారాయణ, మండల నాయకులు బల్గూరి నరేష్ రెడ్డి, మోతే మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు మొహమ్మద్ అఫ్రోజ్. గత ఇరవై సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ పార్టీలో క్రియాశీల కార్యకర్తగా పనిచేయడం జరుగు జరిగినది. నా యొక్క నియామకానికి పట్టణ కన్వీనర్గా నియమించడానికి నియమించడానికి మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి గారికి, సహకరించిన మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి గారికి, టౌన్ బీఆర్ఎస్ నాయకులకు, మండల బీఆర్ఎస్ నాయకులకు నా యొక్క ధన్యవాదాలు. ఈ రేపు జరగబోయే ఎలక్షన్స్లో, ఎంపీ ఎలక్షన్స్లో క్యామ మల్లేశం గారిని గెలిపించడానికి నా యొక్క సాయశక్తుల కృషి చేసి వలిగొండ టౌన్ నుండి భారీ మెజార్టీ ఇప్పించగలమని తెలియజేస్తున్నాను. వలిగొండ ప్రజలు గత అసెంబ్లీ ఎన్నికల్లో మోసపోయారని వాళ్ళకు ప్రజలకు అర్థమైనది. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు హామీలు ఏవి కూడా సరిగా నిర్వహించకపోవడం వల్ల ప్రజలు ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి భారీ మెజార్టీతో గెలిపించడానికి ప్రజలు ముందుకు వస్తున్నారు. ఈ మే పది మే పదమూడున జరగబోయే ఎంపీ పార్లమెంట్ ఎలక్షన్స్లో క్యామ మల్లేశం గారికి కారు గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతోని గెలిపించగలరు గెలిపించగలరు. మేము గత ఇప్పుడు ఈ సందర్భంగా వలిగొండ టౌన్లో గడప గడపకు తిరిగి క్యామ మల్లేశం గారిని భారీ మెజార్టీతో గెలిపించ గెలిపించగలము.
నేను కూడా సార్ One two three.
జై తెలంగాణ, జై కేసీఆర్.
జై తెలంగాణ.
జై కారు గుర్తుకే మనోడు.
కారు గుర్తుకే మన ఓటు.
జై.